Welcome to BSR News. BSR News ప్రేక్షకులకు నమస్కారం. ఈనాటి వార్తల ముఖ్యాంశాలు. డిఎస్సిలో ప్రకాశం జిల్లాలో ఎస్జీటీ పోస్టుల సంఖ్యను పెంచి ఒకే జిల్లాకు ఒకే పేపర్ని ఏర్పాటు చేయాలని DYFI ప్రకాశం జిల్లా అధ్యక్షులు కేవీ పిచ్చయ్య అన్నారు. ఈ సందర్భంగా గురువారం కనిగిరి సుందరయ్య భవన్లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ, డిఎస్సి పరీక్ష రాసే అభ్యర్థులకి కనీసం 90 రోజులు గడువును పెంచాలని, ఎందుకంటే సిలబస్ ఎక్కువగా ఉండటం వల్ల వాళ్ళు గడువు పెంచాలని చెప్పారు. అదేవిధంగా 2023-24లో పూర్తి చేసిన అభ్యర్థులు దాదాపు 2 లక్షల మంది ఉన్నారని, వారికి టెట్ అవకాశం కల్పించాలన్నారు. డిఎస్సి పరీక్ష నార్మలైజేషన్ కాకుండా నార్మలైజేషన్ వలన మెరిట్ విద్యార్థులు నష్టపోతున్నారని, ఒకే జిల్లాకి ఒక పేపర్ నిర్వహించాలని, అదేవిధంగా ఓపెన్ చదివిన విద్యార్థులకు అవకాశం కల్పించాలని, డిగ్రీలో కంప్యూటర్ సైన్స్ వారికి స్కూల్ అసిస్టెంట్లో అవకాశం కల్పించాలని ఆయన ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో DYFI Kanigiri మండల కార్యదర్శి పి నరేంద్ర, నాయకులు రవి, సాయి తదితరులు ఉన్నారు.
అందరికీ నమస్కారం. ముందుగా మీడియా మిత్రులకి నమస్కారం. ఈరోజు ఈ మధ్యకాలంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారికి డిఎస్సిని 16,400 పోస్టులను విడుదల చేయడం మంచి పరిణామం. మేము డివైఎఫ్ఐగా స్వాగతిస్తూ ఉన్నాం. ఇప్పుడు ఇదే డిఎస్సి విడుదల చేయడం కోసం DYFI ఎన్నో పోరాటాలు చేసింది. ఒక్క 2024 డిఎస్సి ఇదే కాదు, 2020 డిఎస్సి, అంతకుముందు 2018 కానివ్వండి, గత వైసీపీ ప్రభుత్వం 2023లో 6,700 పోస్టులు కూడా ఇవ్వటానికి DYFI ఎన్నో పోరాటాలు చేసింది. DYFI ఫలితంగానే డిఎస్సి నోటిఫికేషన్ ఇచ్చారు. DYFI అంటే డిఎస్సి, డిఎస్సి అంటే DYFI. అదేవిధంగా మేము ఇప్పుడు కోరుతా ఉంది ఏంటంటే, ఇవ్వటం మంచి పరిణామమే, కానీ దీంట్లో కొన్ని లోపాలు ఉన్నాయి. డివైఎఫ్ఐగా మేము అడుగుతా ఉన్నాము. ప్రకాశం జిల్లాలో ఎస్జిటి పోస్టుల సంఖ్యని పూర్తిగా జిల్లాధికారులు, జిల్లా విద్యాశాఖ అధికారులు పూర్తిగా తగ్గించారు. మేము అప్పటి నుంచే అడుగుతా ఉన్నాం, ఎన్నోసార్లు ప్రెస్ మీట్లు పెట్టాము, ధర్నాలు చేశాము. ప్రకాశం జిల్లాలో ఎస్జిటి పోస్టుల సంఖ్య తక్కువగా ఉన్నాయి, పెంచండి పెంచండి అంటే ఎన్నిసార్లు చెప్పినా కానీ వాళ్ళు మీరు ముందు చదువుకోండి నిరుద్యోగులు, మేము పెంచుతామని అన్నారు. కానీ అదే రోస్టర్ని ఈరోజు 90, 106 పోస్టులు ఎస్జిటి పోస్టులు చూపిస్తా ఉన్నారు. ఇది నిరుద్యోగుల మొఖాన మట్టి జల్లినట్టే, నిరుద్యోగుల ఆశ మీద నీరు జల్లినట్టే. ఈ రాష్ట్ర ప్రభుత్వం కానీ, జిల్లాలో ఉన్నటువంటి మంత్రులు, ఎమ్మెల్యేలు కానివ్వండి, ముఖ్యంగా జిల్లా విద్యాశాఖ అధికారులు వాళ్ళు ప్రభుత్వాల కోసం వాళ్ళు ఏదో ఇది చేసుకోవడం కోసం అప్పుడు సర్వే చేసినప్పుడు తక్కువ పోస్టులు చూపించడం జిల్లా విద్యాశాఖ అధికారులు, DEO గారు, ఇది సరైన పద్ధతి కాదు. ఇప్పటికైనా కానీ ప్రకాశం జిల్లాలో ఎస్జిటి పోస్టుల సంఖ్యను పెంచాలని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం డివైఎఫ్ఐగా. అదేవిధంగా ఈ మధ్యకాలంలో 2023, 24, 25 బ్యాచ్లో టీడీసీ పూర్తి చేసుకున్న అభ్యర్థులు దాదాపు 2 లక్షల మంది నిరుద్యోగులు ఉన్నారు. వారికి కూడా ఒక టెట్ అవకాశం కల్పించి ఇప్పుడున్నటువంటి డిఎస్సిని ఓ 90 రోజుల పాటు డిఎస్సిలో అభ్యర్థులకి 90 రోజుల పాటు వెసులుబాటు ఇచ్చి 90 రోజుల తర్వాత పరీక్ష నిర్వహించాలి. ఎందుకంటే సిలబస్ పెంచారు, కొత్త సిలబస్ ఇచ్చారు కాబట్టి పరీక్ష నిర్వహించారు. నార్మలైజేషన్ వల్ల చాలా మంది మెరిట్ స్టూడెంట్ కానివ్వండి, బాగా చదివిద్దారు నష్టపోతా ఉన్నారు. మేము కోరుతా ఉంది ఇప్పుడు ఒకటే, ఒక జిల్లాకి ఒక పేపరు పెట్టండి, ఎవరు బాగా చదువుకుంటే వాళ్ళే పాస్ అయ్యి ఉద్యోగం సంపాదించుకుంటారు. నార్మలైజేషన్ వలన చాలా మంది నష్టపోతా ఉన్నారు. డిఎస్సి అభ్యర్థులు నిరుద్యోగులుగా మేము DYFIగా మేము కోరుతా ఉన్నాం. గతంలో కూడా మేము చెప్పాము, అయినా పాటించలేదు. కనీసం ఇప్పటికైనా కానీ నార్మలైజేషన్ కాకుండా ఒకే జిల్లాకి ఒకే పేపర్ని పెట్టే విధంగా రాష్ట్ర ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని మేము DYFIకి డిమాండ్ చేస్తా ఉన్నాము. అదే ఓపెన్ విద్య చదివిన ఇంటర్మీడియట్ చదివిన వాళ్ళకి అవకాశం కల్పించలేదు ఎస్జిటిలకి. వారికి కూడా, ఎందుకంటే ప్రభుత్వమే చెప్తా ఉంది, ఓపెన్ 10వ తరగతి చదివినా ఓపెన్ ఇంటర్మీడియట్ చదివినా దేనికైనా అర్హత అని చెప్తా ఉంది. వాళ్ళే నోటిఫికేషన్ ఇస్తా ఉన్నారు, వాళ్ళే చేస్తున్నారు. కాబట్టి ఖచ్చితంగా ఇది పరిగణలో తీసుకొని ఓపెన్ విద్య వాళ్ళ